ఇదిగోండి, ఇవి అయితే నా మొక్కలకి ఇచ్చే ఫెర్టిలైజరు ఏంటంటే బియ్యం కడుగు నీళ్ళు చూసారా, ఇగో బియ్యం కడుగు నీళ్ళు ఇలాగా స్టోర్ చేసుకుంటాను. ఇలా స్టోర్ చేసుకుని నా మొక్కలకి వేసినప్పుడల్లా ఇలాగ తిప్పుతూ ఉంటాను. ఇలా తిప్పి శుభ్రంగా బాగా తిప్పిన తర్వాత ఇదిగోండి ఇలాగ ఒక డొక్కు బకెట్ నీళ్ళకి బకెట్ నీళ్ళకి ఒక డొక్కు వేస్తాను. వేసి మిగతా నీళ్ళు మామూలు నీళ్ళు వేస్తాను. బకెట్ నీళ్ళు వేసుకుని తర్వాత నా మొక్కలకి ప్రతి మొక్క కూడా ఇలాగే వేస్తాను. బియ్యం కడుగు నీళ్ళు మొత్తం కూడా నా మొక్కలు ఫస్ట్ నుంచి ఇచ్చే ఫెర్టిలైజర్ ఇదే అండి. తర్వాత మిగతా ఏదైనా సరే ఇదిగోండి ఇలాగ డొక్కు ఒక డొక్కు బియ్యం కడుగు నీళ్ళకి బకెట్ నీళ్ళు, ఒక డొక్కు బియ్యం కడుగు నీళ్ళు వేసుకుని బకెట్ నీళ్ళు వేసుకుని మనం మొక్కలకి ఇలాగ ఇలా ప్రతి మొక్కకి కూడా ఇలా ఇచ్చుకోవడం అండి. ఎప్పుడైతే బియ్యం కడుగు నీళ్ళంటే లిక్విడ్ ఫెర్టిలైజర్ రూపంలో మొక్కలకి ఇస్తామో మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయండి. ఇదిగో మొక్కలు చూసారా, మందార మొక్కలు. నేను ఎక్కువ ఘన రూపంలో కన్నా ఇలాగ లిక్విడ్ రూపంలోనే మొక్కలు ఎక్కువ వేస్తానండి. ఎక్కువ ఇవ్వను, తక్కువ తక్కువ. ఎందుకంటే మనం ఇచ్చే ఫెర్టిలైజర్ మొక్క పట్టాలి కదండి, మొక్క ఏరికి దాకా వెళ్ళాలి. ఏరు దాకా వెళ్తే చాలు, కిందకి లీక్ అవ్వకూడదు, కిందకి రాకూడదు. కిందకి రాకుండా అలాగ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటే అండి పువ్వు గులాబీ పువ్వులట్టనే మొక్కలు బాగుంటాయండి. మళ్ళీ ఎక్కువ మరీ ఎక్కువ వేసినా సరే ఏమవుతుంది, కింద నుంచి వచ్చేస్తే వేస్ట్గా అయిపోతే తప్ప అండి మొక్కకి ఏమి ఉండవండి. అందుకని ఇవి డొక్కు నీళ్ళు చూసారు, నాలుగు నాలుగు మొక్కలకి ఇచ్చాను నేను. ఇది టమాటా మొక్క ఇంట్లో వచ్చింది, కంపోస్ట్లో కంపోస్ట్ వేస్తే కంపోస్ట్లో వచ్చిందనేసి తీసుకొచ్చి ఇక్కడ వేసాం. అలా ఎదుగుతుంది కానీ అసలు ఏం రాలేదు. మరి వస్తుందా లేదా అన్నది చూడాలి కంపోస్ట్లో నుంచి.